Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 278 దినార్ల 750 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకి చూసుకుంటే కనుక 3 దినార్ల 587 పీల్స్ అయితే ఉంది. 10,000కి చూసుకుంటే కనుక 35 దినార్ల 870 పీల్స్ అయితే ఉంది. 20,000కి చూసుకుంటే కనుక 71 దినారు 740 పీల్స్ అయితే ఉంది. 30,000కి చూసుకుంటే కనుక 107 దినార్ల 610 పీల్స్ అయితే ఉంది. 40,000కి చూసుకుంటే కనుక 143 దినార్ల 480 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కి చూసుకుంటే కనుక 179 దినార్ల 350 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 358 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో దినార్ రేట్ అయితే కనుక బ్యాంక్ రేట్ సూపర్గా ఉంది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్. ఈ కొత్త సంవత్సరంలో దినార్ రేట్ అనేది సూపర్గా ఉంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అలాగే బంగారు ధరలలోకి వెళ్దాం ఫ్రెండ్స్. బంగారం ఎలా ఉందో కువైట్లో తెలుసుకుందాం. 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 27 దినార్ల 710 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 25 దినార్ల 420 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 24 దినార్ల 150 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 20 దినార్ల 500 పీల్స్ వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు.